రెండో వారంలో దూసుకెళ్తున్న UI Movie. UI మూవీని ఓ ఫిక్షనల్ డిఫరెంట్ వరల్డ్ బ్యాక్డ్రాప్లో Upendra గారు తెరకెక్కించారు. 9 ఏళ్ల తర్వాత ఆయన మళ్ళీ దర్శకత్వంలోకి దిగారు. ఈ చిత్రంలో 3 పాత్రల్లో Upendra గారు నటించారు. ఇక ఈ చిత్రంలో రేష్మా నన్నయ్య, మురళీ శర్మ, కేవి అనుదీప్, సాధు కోకిల, వినాయక్ త్రివేది, ఇంద్రజిత్ లంకేష్, నిధి సుబ్బయ్య, ఓం సాయి ప్రకాష్ కీలక పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. అయితే ఇదిలా ఉంటే UI Movie release అయ్యి రెండో వారం పడుతుంది. ఇక రెండో వారంలోకి UI Movie entry అయినప్పటికీ క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. అయితే UI Movie దాదాపుగా ఇప్పుడు 1500 థియేటర్లో ఇంకా ఆడుతూనే ఉంది. ఇక ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా దాదాపు 225 థియేటర్లో UI Movie ఆడుతుంది అంటే ఇక ఈ మూవీ ఎంత క్రేజ్ సంపాదించిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదిలా ఉంటే ఇక అంతేకాకుండా బుక్ my షోలో అయితే ఒక గంటకి చాలా టికెట్లు అమ్ముడవుతున్నాయి. ఇక దీన్ని బట్టి చూస్తుంటే UI Movie రికార్డును బ్రేక్ చేసే విధంగా ఉందంటూ కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఇక కలెక్షన్ల విషయంలో కూడా UI Movie ఏమాత్రం తగ్గటం లేదు. ఇక ఈ